బ్యాక్ టు హైదరాబాద్ అనమాట. రాగానే మనం amaravati దగ్గర చేసిన వీడియో ఉన్నాయి కదా, దానికి సంబంధించి ఎంక్వైరీలు అన్నా అది ఎక్కడ amaravati దగ్గర ఎక్కడ బాగుంటాయి అన్న ల్యాండ్స్ ఎక్కడ కొనవచ్చు అని ఒకళ్ళు, లేదు లేదు అదా అటువైపు ఆ ఏరియా కాకుండా పలానా ఏరియాలో రేట్ ఎంత ఉందో చెప్పండి అని ఒకళ్ళు. అంటే ఉత్సాహం ఉంటుంది, అవకాశం ఉండదు ఏది ఇన్వెస్ట్ చేసేందుకు. నేనేం చెబుతానంటే ఒక amaravati మాత్రమే కాదు,ఎక్కడైనా సరే స్థలము, పొలము, ఇల్లు ఏదైనా కొనాలనుకుంటే అది వేరే వాడి ఆక్రమణలో లేనిది, డబుల్ రిజిస్ట్రేషన్ అంటే వేరే వాడికి చేసింది మళ్ళీ మనకు అమ్మంది, ఏదైనా ఎక్కడైనా కొనండి, నష్టమేం లేదు. భూమి మీద భూమి పెరిగేది లేదు, సముద్రం వచ్చి దాన్ని ముంచేది లేదు. కాబట్టి ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకోండి. కాదు నాకు పర్టికులర్గా ఈ ఏరియాలోనే కావాలి, నేను నిజంగానే పెట్టుబడి పెట్టబోతున్నాను అని సీరియస్గా ఉంటారే వాళ్ళు పెట్టండి మెసేజ్లు. ఊరికి ఎందుకు కాలక్షేపం? నే వీడియోలు కాలక్షేపంలా చేస్తాం, ఉద్యోగాన్ని హాబీలాగా చేస్తాం. ఈ పదం అర్థం చాలామందికి తెలియదు. హాబీలాగా చేయటం అంటే ఇష్టంతో చేయటం అని, ప్రొఫెషన్ని ప్రొఫెషన్లాగా చేస్తాం. కానీ ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించి మాత్రం ప్రొఫెషన్గా కానీ సరదాగా కానీ చేయం. ఎవరికైనా కావాలంటే చెప్పండి సలహాలు. ఓ మీకు ఎక్కడైనా ఇందాక చెప్పిన రెండు పాయింట్ల ఆధారంగా ఎక్కడైనా కొనండి. బహుశా మీకు ఒక గజం ఇరవై వేలు ఉంటే మీకు ముప్పై వేలకు అమ్మొచ్చేమో, కానీ మీ చేతిలో స్థలాన్ని అయితే ఎవడు లాగలేదు. అంటే ఎక్కువ రేటు పెట్టి కొన్నాము ఉన్న రేటు కంటే అని మోసపోవటమే తప్పితే వేరే రకంగా మిమ్మల్ని ఎవరు మోసగించలేరు. కాబట్టి మీరు ఎక్కడ కొనాలనుకుంటే అక్కడ కొనేసేయండి. లేదు లేదు ఖచ్చితంగా మీరు చెప్తే పలానా చోట తీసుకుంటాము అని చెప్తారా, డెడికేషన్గా ఉన్నవాళ్ళు, డబ్బులు రెడీగా ఉన్నవాళ్ళు వాళ్ళ కింద కామెంట్ పెట్టండి. వాళ్ళకి మనకు తెలిసిన వాళ్ళు అన్ని చోట్ల ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు. మీకు తక్కెళ్ళపాడు, తుళ్ళూరు, మందడం, సత్తెనపల్లి అంటే amaravati చుట్టుపక్కల, పిడుగురాళ్ళ, ఇటువైపు పల్నాడు, నరసరావుపేట, మాచర్ల, గురజాల కావాలంటే, ఇంకా ప్రకాశం జిల్లా పొదిలి, కూచిపూడి, కందుకూరు, ఏ ఏరియాలైనా సరే, ఏ ఏరియాలైనా సరే కావాలంటే రెడీ. అయితే మీకు ఒకటే చెప్తుంది, మీరు మోసపోకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సిందే ఎవరైనా సరే. నేను ఆడు చెప్పాడు అనుకున్నాను, ఈడు చెప్పాడు అనుకున్నాను అని నెత్తి మీద చెంగేసుకొని ఏడవటం కాదు తర్వాత. ఎందుకంటే డబ్బులు మీవి, మీరు ఒక అంచనాతో ఒక భవిష్యత్తు అవసరాల కోసం పెట్టుబడి పెడుతున్నప్పుడు ఇవన్నీ చూసుకోండి. ఇదే మేము ఇచ్చే సలహా. అది ప్రస్తుతానికి మరి ఉందాం. బై.